SUPER GST 2.0తో ప్రజలకు మేలు. చిన్న వ్యాపారులు, రైతులు, మహిళా సంఘాలకు ఉపశమనం, పారదర్శక వ్యవస్థకు శ్రీకారం. రావులపాలెంలో SUPER GST 2.0 – SUPER SAVINGS అవగాహనా సదస్సు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని GST 2.0 ముఖ్య ఉద్దేశాలు, ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించారు. సదస్సులో మాట్లాడుతూ బండారు సత్యానందరావు తెలిపారు, GST 2.0 ద్వారా కూటమి ప్రభుత్వం ప్రజా సౌలభ్యం, వ్యాపారాభివృద్ధి, పారదర్శక పన్ను విధానం లక్ష్యంగా పనిచేస్తోంది. చిన్న వ్యాపారులు, రైతులు, మహిళా సంఘాలకు ఇది నిజమైన ఉపశమనం అవుతుంది అన్నారు.
తో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు దీనికి సంబంధించి కొద్దిగా బ్రీఫ్ గా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాల్సిందిగా డిప్యూటీ కమిషనర్ కమర్షియల్ ట్యాక్స్ వారిని కోరుచున్నాను.
కానీ ఇలాంటి వాటన్నిటిని 0%లో తీసుకొచ్చారు. అంటే సామాన్యుడికి పన్ను భారం తగ్గించాలి అన్నది గవర్నమెంట్ ఉద్దేశము. సో ఆ భాగంగా ఎంత తగ్గించారు, ఎలా మనకు ఉపయోగపడుతుంది అన్నది చేయడానికి గాను ఈ సూపర్ GST super savings అనే ప్రోగ్రామ్ ని మనం స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మనకు రమణ గారు చెప్పినట్టుగా సెలూన్లు, స్పాలు, యోగా సెంటర్లు ఇవన్నీ కూడా జిఎస్టీలో రిజిస్ట్రేషన్ తీసుకునేంత ముందు 18% ట్యాక్స్ కట్టేవి. ఇప్పుడు దాన్ని 5
సౌలభ్యాన్ని పెంచింది, ప్రజల జీవితాన్ని సులభతరం చేసింది. ఇప్పుడు 2025లో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST 2.0 సంస్కరణలతో ఈ వ్యవస్థ మరింత ప్రజలకు అనుకూలంగా మారింది. ఈ కొత్త మార్పులో కేవలం రెండు పన్ను స్లాబ్స్ 5% మరియు 18% మాత్రమే ఉంచబడాయి. విలాస వస్తువులకు 40% ప్రత్యేక స్లాబ్ ఇంట్రొడ్యూస్ చేశారు. మెటల్స్ కేంద్రాలపై జిఎస్టిని 18% నుంచి 5%కి తగ్గించడం ద్వారా ప్రభుత్వం ఆరోగ్యానిపై దృష్టి పెట్టింది. ఇది ప్రజలను క్రమమైన వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడం మరియు నగరలో పనిచేసే ఉద్యోగులు మరియు విద్యార్థులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్యవంతమైన దేశం అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదు, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం కూడా. మీరు భారతీయ ఉత్పత్తులు కొంటే మన దేశ అభివృద్ధిలో మీరు నేరుగా.
అసలు GST అంటే ఏంటో చాలామందికి తెలియదు. అంటే పన్నుల విధానం. మన గతంలో CGST, SGST, central goods service tax, state goods service tax, రకరకాల ట్యాక్సులు, రాష్ట్రానికి ఒక ట్యాక్సు, ఒక ఏ రాష్ట్రానికి ఆ ఇష్టం వచ్చాడు పన్నులు, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి వెళ్తే మళ్ళీ పన్నులు, ఇలా రకరకాలైన అస్తవ్యస్తమైన విధానాలు ఉండేవి. ఆ తర్వాత దేశవ్యాప్తంగా వచ్చిన సంస్కరణలో భాగంగా వ్యాట్ వచ్చింది, వాల్యూ యాడెడ్ ట్యాక్స్. ప్రజానీకానికి, సామాన్య తరగతికి, మధ్య తరగతి ప్రజానీకానికి, మన ఆర్థిక వ్యవస్థకి ఒక ఊపు వచ్చేలా 2.0 చాలా దోహదపడుతుందని నేను భావిస్తూ ఉన్నా. ఇందా మన డీసీ కమర్షియల్ ట్యాక్సెస్ వారు, GST వారు చెప్పడం జరిగింది. డీసీ గారు చెప్పారు, మన డిపో మేడం గారు చెప్పారు, మన జాయింట్ కలెక్టర్ గారు నిశాంతి గారు కూడా మరి చాలా చైతన్యం కావాలి. అందుకే ఈ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమం యొక్క పన్నుల విధానంలో వచ్చిన మార్పులు తెలియజేసి ఆ ఫలాలు ప్రజానీకానికి చేరాలి, వినియోగదారులకు చేరాలి అనేది ఈనాడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు కానీ వివిధ సెక్టార్ల కింద, కేటగిరీల కింద ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా.